పట్టణంలోని నలభై రెండు వార్డులలో అత్యధిక జనాభా కలిగిన ముప్పై ఎనిమిదో వార్డులో వైఎస్ నగర్ మరియు నందమూరి నగర్లో కొంత భాగం వరకు వస్తాయి. వైఎస్ నగర్లో సుమారుగా తొమ్మిది వేల పట్టాలు ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసింది. ఇందులో సుమారు రెండు వేల ఐదు వందల వరకు గృహాలు నిర్మించుకొని కాపురం ఉంటున్నారు. అత్యధికంగా ముప్పై ఎనిమిదో వార్డులో పన్నెండు వేల వరకు జనాభా ఉంటున్నారు. ఇందులో ఏడు వేల వరకు ఓట్లు నమోదైనట్లు తెలుస్తుంది. ఈ వార్డులో ఎక్కువగా లేబరు, గౌండాలు, మెకానికులు, ఆటో డ్రైవర్లు, బీడీ కార్మికులు జీవనం కొనసాగిస్తున్నారు. రెండు వేల ఆరులో వైఎస్ నగర్ ప్రాంతం ఏర్పడగా రెండు వేల ఎనిమిదిలో మున్సిపాలిటీలో విలీనం చేశారు. ఈ వార్డులో రెండు వేల పద్నాలుగు మొదటిసారి మున్సిపల్ ఎన్నికలు నిర్వహించగా ycp అభ్యర్థిగా భూమా నాగిరెడ్డి వర్గం నుండి వాకా కౌన్సిలర్ యాదవ్ గెలుపొందారు. రెండోసారి జరిగిన మున్సిపల్ ఎన్నికలలో శిల్పామోహన్ రెడ్డి వర్గం ycp అభ్యర్థి తూర్పునాటి సావిత్రమ్మ గెలుపొందారు. ఈ వార్డులో రెండు కస్తూర్బా విద్యా కేంద్రాలు, మైనార్టీ కాలేజీ ఉండడం విశేషం. వైఎస్ నగర్లోని బుడగజంగాల కాలనీ మరియు కొన్ని ప్రాంతాలలో రోడ్ల పరిస్థితి పంట పొలాల దారుల కన్నా దారుణంగా ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ అత్యంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. ప్రజలు డ్రైనేజీ మధ్యలోనే ఇల్లు కట్టుకొని నివసిస్తున్నట్లు దుర్భర పరిస్థితులు వైఎస్ నగర ప్రాంత పేద ప్రజలు అనుభవిస్తున్నారు. ఈ డ్రైనేజీ దారుణంగా ఉండడంతో దోమలు విపరీతంగా పెరిగి విషజ్వరాల బారిన పిల్లలు, పెద్దలు పడి ఆసుపత్రుల పాలవుతున్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా ఇటువంటి మురికి కాలువల మధ్య పేద ప్రజలు నివసిస్తున్న ప్రజాప్రతినిధులు పట్టించుకుంటడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు.
రోజు పెద్ద ఆసుపత్రిలో పోయి పెద్ద డాక్టర్ ఏమంటున్నారు, మీ ఫ్లాట్ ఎవరు పంపరు, మీరు ఎవరు, మీ పెద్దలు ఎవరు లేరా, మీరు ఏం చేయకుండా రోడ్డుకి ఎందుకు స్పందనలో పెట్టేస్తున్నారు?
ఈడ కింద పడి జారి ఇంకా నొప్పి ఉంది సార్. ఇంకా కింద పడిన జారి కాలు చేతులు బాతలు వేసుకొని కొంచెం నచ్చండి నేనైతే.
బండి పోనీకి దావలేదు, మనుషులు రానికి దావలేదు. పాములు గీములు బాగా తిరుగుతున్నాయి ఈడ.
అదే సార్ కింద పడింది. ఈడ బెస్కి ఇంటి వరకు తీపు అంతా మామేసి రుద్ది నేను టాబ్లెట్ తెచ్చుకొని కొంచెం నచ్చండా. గాలి బాగా ఏం చేస్తా, కాలు చేతులు ఇరుగుతాయి. ఎవరు పెడతారు అన్నం మాకు?
ఇంతంత లోపల పోతుండే సార్.
ఏదైనా సమస్య?
ఆసుపత్రిలో పాల అయిపోయినాం సార్. చిన్న చిన్న అదా ఈ పిల్లోడు చూడండి, ఈ పిల్లోని కొట్టండి సార్ మీరు. ఈ పిల్లోనికి లే ఎన్ని ఏమంటున్నారు, ఈ ఇండ్లు ఎడ్చి పెట్టిపోతున్నారు. మాకు ఇండ్లు ఉండాలంటే ఇప్పుడు యా నుంచి వస్తుంది మాకు ఇండ్లు? అద్దెలో ఐదు వేలు పదివేలు కట్టాలి.
టౌన్లో పోయి కట్టలేము మేము.
ఇప్పుడు ఏమో గవర్నమెంట్ ఇచ్చినాడు కదా అని మేము ఉంటే ఇక్కడ మాకు ఇక్కటోళ్ళల్లా మా ఇంటి మీదనే ఇడిచి పెట్టినారు.
ఉండేటోళ్ళకే పట్టించుకోకుండా ఉన్నారు. బాడీ ఇంట్లో వెళ్ళేం వెళ్ళిపోతారు.
వా నాకు వస్తున్నాయి నీళ్ళు.
సొంత ఇంటర్లో మేము ఆడికి పోవాలా సార్ మేము?
ఘోరంగా ఉంది సార్ ఈ కావ నుంచి ఆడి వరకు
ఈ మధ్యలో దోగాకారంటే మధ్యలో
ఆసుపత్రిలో పాలు అయిపోతుంటే సార్ వాళ్ళు ఏమంటున్నారు,
మధ్యలో భయపడుతున్నాం.
జోకుతారు.
మీరు పోయి ఫారూక్ కాడనే పోయి చెప్పండి, మీరు ఆడనే పోయి సొంతనలోనే చెప్పండి, ఎందుకు అయ్యారు అని పెద్ద డాక్టర్లు చెప్తున్నారు సార్. మాకు ఏమో మేము అసలు ఉండలేక వాసన సాయంత్రం వరకు ఎంత ఏడుపు వస్తుందంటే మాకు అంత ఏడుపు వస్తుంది.
కొంచెం ఎండ కొట్టినా కానీ వాసన వస్తుంది సార్.
ఎవరికి చెప్పుకోవాలి మా బాధ?
కొంచెం ఎండ కొట్టినా వాసన వస్తుంది.
ఈడ ఒక గంట సేపు నిలబడలేము.
గడ్డిలో దోమలు అయితే రాత్రి ఎన్ని ఆలట్లు పెట్టండి, మా ఎన్ని దోమతెరలు పెట్టండి, అయినా కానీ దోమలు రావు.
వీనికైతే పది పది రోజులు నెల నెల ఉంటాం మేము ఆసుపత్రిలో. ఆ ఆసుపత్రిలో అయితే చిన్నపిల్లల డాక్టర్ ఏమంటున్నారు, హోటల్ తీసుకుపోయి చూపించింటే ఈడ ఉండనే ఉండకూడదమ్మా మీరు అంటున్నారు.
అంత విపరీతంగా ఉన్నాయి మాకు. చాలా మంది తీసుకొని పోయినారు.
ఇంకా ఎక్కడ పోయి ఉండాలి చెప్పండి.
పన్నెండేళ్ళు అయ్యా సార్ మేము ఇక్కడ చిన్న చిన్న పిల్లలకు తీసుకొని, మా పిల్లే మా మా పిల్లలే మా ఎత్తు అయినారు. ఇప్పటికి రోడ్డు పడలే.
ఎన్ని రోజులు అయ్యా వస్తారు, చూస్తారు, పోతారు. కానీ అవు ఏమన్నా చిప్స్ అన్నా చిప్స్ అన్నా వేద్దాము కొంచెము, అదన్నా ఏమన్నా వేద్దాము అని లేనే లేదు సార్.
శాంక్షన్ అయిందమ్మా వేసామంటారు, మార్కింగ్ వేసుకుంటారు, ఏం వేసుకుంటారు, వెళ్ళిపోతారు. కాదమ్మా క్యాన్సిల్ అయిపోయింది అంటారు. ప్రతి ఒక్కటి ఇదే జరుగుతుంది.
కొట్లాడి పేట పేటలు కొట్లాడి స్టేషన్ల పాలు అయినాం కానీ పెద్దోళ్ళు ఒక్కర్లు కూడా రావడం లేదు.
మీరు పట్టించ ఎవరిదైనా చూస్తే ఏమమ్మా ఏం పట్టించుకోకుండా అన్నారు, మీరన్నా చెప్పాలా కదా అని అంటున్నారు.
మానవుడు అసలు చూసుకుంటారు పోతారు అంతవరకే.
ఏం చెప్పాలో, ఎంతమందికని చెప్పాలమ్మా?
ఎంత వాసనకు ఎట్లా అవుతున్నామంటే అట్లా అవుతున్నాం మేము.
నా పేరు కనమర్లపూడి ఉమాకాంతయ్య. వైయస్ఆర్ నగర్ శివాలయానికి నిర్మాణ ధర్మకర్తను. ప్రస్తుతము ఇది నందమూరి నగర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నిర్మాణం జరిగింది. తర్వాత రెండు వేల ఎనిమిదిలో వైయస్ఆర్ నగర్ నిర్మించడమైనది. అక్కడ ఒక తొమ్మిది వేల ఇండ్లకు పట్టాలు గవర్నమెంట్ ఇవ్వడమైంది. నందమూరి నగర్ ఐదు వేల ఇండ్లకు పట్టాలు ఇవ్వడమైనది. ఇప్పుడు అత్యధికమైనటువంటి జనాభా ఉన్నారు. పోతే ఇక్కడ నలభై రెండు వార్డులకు గాను ముప్పై ఎనిమిదో వార్డు డెవలప్మెంట్కు కొదువగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఏదో కొన్ని నాలుగు రోడ్లు వేసినారు అంతవరకే. డ్రైనేజ్ సిస్టమ్ ఇబ్బందికరంగా ఉంది, రోడ్లు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. వర్షాకాలం నీటిని నిల్వలని ఉండి దానివల్ల దోమల వలన అత్యధికంగా జ్వరాలు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఎనభై పర్సెంట్ లేబర్ ఉన్నారు. ఏమి ఎనభై పర్సెంట్ లేబర్ వచ్చేసి ఆ గౌండాలు అయితేనేమి, బీడీ అల్లుకుండే వాళ్ళు అయితేనేమి, ఏమి ఆటో డ్రైవర్లు అయితేనేమి, అత్యధిక కూలి పనులకు పోయేటోళ్ళు, ఇట్లా అత్యధికంగా జనాభా కూలి పనులు చేసుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ ఏదన్నా ప్రభుత్వం వారు స్కిల్ డెవలప్మెంట్గా ఉపాధికరంగా ఏదన్నా ఏర్పాటు చేస్తే ఏమి బాగా అభివృద్ధి, పేదవారు పేదవారి నిర్మూలన జరుగుతుంది. వాళ్ళ కేవలం మూడు వందల రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళకు జీవనోపాధి జరుగుతుంది. జీవనోపాధి లేక పిల్లలు కూడా అల్లరిగా మారిపోయినారు. తర్వాత కుటుంబ వ్యవస్థ కూడా ఇక్కడ బాగా దెబ్బతిని బీదరికంగా ఆర్థికంగా చాలా దెబ్బతిని ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వారు దయదలిచి వాళ్ళ మీద ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్గా పిల్లలకు ఉపాధికి ఉపాధి ఏర్పడేటట్టు చేసిన రోజుకు మూడు వందల రూపాయలు కూలి ఇచ్చినా కానీ కూడా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వర్క్ చేయగలరు. దయచేసి ఇవి ఇక్కడ హాస్పిటల్ కూడా ఉంది కానీ సమయానికి సమయానికి డాక్టర్ అయితే ఉండటం లేదు. ఈ ఈ ఇబ్బందులను మీరు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వారి వల్ల నెరవేర్చాలని. తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కుందూ నది మీద బ్రిడ్జి అది తయారు కావడం లేదు. గత ప్రభుత్వము నుంచి కూడా కావడం లే. రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఒకప్పుడు తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాడు. అప్పుడు శిల్పామోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండే రోజులు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సరిగా కాలేదు అది. ఆ యొక్క బ్రిడ్జి లేనందువల్ల కూడా ప్రజలు చాలా అవస్థ పడుతున్నారు. ఆ పాత బ్రిడ్జి వచ్చేసి అది దీనావస్థితిలో ఉంది. ఏ ఎప్పుడైనా కానీ అది పడిపోయే స్థితిలో ఉంది. అది కూడా ప్రభుత్వం వారు ఆ బ్రిడ్జిగిన అది నిర్మాణం పూర్తి చేస్తే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని దయచేసి దాన్ని కూడా త్వరలో పూర్తి చేయగలరని ఆశిస్తున్నాను. మరొక విషయము, ఇక్కడ గతములో పోలీస్ స్టేషన్ కోసము స్థలాన్ని కేటాయించినారు. ఆ స్థలములో హాస్పిటల్ నిర్మాణం జరిగింది. పోలీస్ స్టేషన్ లేనందువలన కొంచెం అల్లరి మూకలు, గలాటలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, దొంగతనాలు, అత్యధికంగా దొంగతనాలు జరిగినాయి. అవి స్టేషన్లో కూడా రిపోర్టు మూలకంగా కూడా ఉన్నాయి ఏమి. కాబట్టి పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తే ప్రజలు ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేసిన వారైతారు. ఇంతటితో ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మా వార్డు ముప్పై ఎనిమిదో వార్డు వార్డు ప్రజలందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వార్డు డెవలప్మెంట్ గురించి అడుగుతున్నారు అన్నోళ్ళు. వార్డు డెవలప్మెంట్ అంటే ఇప్పటికీ అప్పటికి ఎంతో తేడా ఉంది కదా, చాలా తేడా. దాదాపు పది కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ అర్బన్ హాస్పిటల్తో అర్బన్ హాస్పిటల్ కోటి ముప్పై లక్షలతో అర్బన్ హాస్పిటల్ డెవలప్మెంట్ చేయడం, అసలు చాలా ఎంత రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, డ్రైనేజ్ లేదు, రోడ్లు లేదు, చాలా సమస్యలు ఉన్నాయి. మేము కౌన్సిల్ ఎప్పుడైతే అయినామో కౌన్సిల్ అయిపోయిన తర్వాత కౌన్సిల్లో ప్రతి కౌన్సిల్లో కూడా ఏదో రోడ్డు శాంక్షన్, ఏదో డ్రైనేజ్ శాంక్షన్ పెట్టుకుంటూ కంటిన్యూగా ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు కూడా ఏ ఒవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా అందరికి కూడా చేసుకుంటూ వచ్చినాం. ప్రతి సమస్యను ప్రతి పని చేసుకుంటూ వచ్చినాం. అందరికీ ముందుగా ప్రతి ఒక్క పని కూడా పలికినాం. జనాలకు కూడా మేము అందుబాటులో ఉన్నాం. ఇక్కడే లోకల్లో ఉన్నాం కాబట్టి ప్రతి సమస్య ఎవరితో అయినా కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా ఒకటి కజ్జా అనేది చేసినాడు రమణ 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 కుటుంబం ఒక కజ్జ చేసింది అనేది చెడ్డ పేరు లేకుండా ఇంతవరకు చేసుకుంటూ వచ్చినాం. రవికి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ప్రతి సమస్య కూడా ప్రతి డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాం ఇంతవరకు కూడా. ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం.
దాదాపు పది కోట్ల రూపాయలు అయిపోయింది ఇప్పటికీ. ఇంకా దాదాపు మూడు కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఉంది. ఆ మూడు కోట్లు కూడా కాన్ కాంట్రాక్టర్స్ కూడా రావడం లేదు. ఒక ఆర్వి సుబాడి శ్రీధర్, ఆర్వి సుబాడి కొడుకు ఒకరు, రెండు వచ్చేసి ప్రభాకర్ శెట్టి ఒకరు, కడప వాళ్ళది ఒకటి, ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు చేయలేదు, వాళ్ళు చేయలే. ఆర్డర్ బషీర్ ఒకడు ఉన్నారు, అది ఒక కోటి రూపాయలు, కోటి చిల్లర అది ఒక ఖర్చు ఉంది. కరెక్ట్గా ప్రతిదీ చేసుకుంటూ వచ్చినాం, ప్రతి పని కూడా చేసినాం, ప్రతి డెవలప్మెంట్ కూడా మీకు కూడా అందుబాటులో దొరుకుతుంటుంది. నాడు నేడు కింద కూడా రోడ్లు వేసినాం. స్కూల్స్ అయితే ఎంత అద్భుతంగా కట్టినామంటే అంత అద్భుతంగా కట్టినారు స్కూల్స్. ఇక్కడ చూడండి, కస్తూర్బా స్కూల్ ఉంది, చాలా అద్భుతంగా కట్టినారు అసలు. అట్లే elementary school, U P school, U P school high school చేసినాం, ఉర్దూ స్కూల్ హై స్కూల్ చేసినాం. ఈ ఘనతంతా మొత్తం శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే మా భార్య కౌన్సిలర్, ఇక్కడ స్థానిక కౌన్సిలరు, నేను వార్డు ఇన్ఛార్జిగా ఉండి జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడిగా ఉండి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ జనాలకు, మా కుటుంబ సభ్యులు, నాకు ముగ్గురు కుమారులు, మైనార్టీ కాలేజీ, ఉర్దూ కాలేజీ వచ్చేసి పన్నెండు కోట్ల రూపాయలతో తీసుకొచ్చినాం. అది అది పన్నెండు కోట్ల రూపాయలు అభివృద్ధి కూడా, అది కూడా తొందరలోనే ప్రారంభానికి నోచుకుంటుంది. అలాగే రోడ్లు కూడా, ఆ రోడ్డు వచ్చేసి డెబ్బై లక్షలు పెట్టినాం ఒకటి రోడ్డు. డ్రైన్స్ చాలా ప్రాబ్లం ఉంది, డ్రైన్ డ్రైనేజ్ చాలా సమస్య ఉంది మనకు. ఆ డ్రైనేజ్ కూడా మెయిన్ డ్రైనేజీ సమస్య క్లియర్ అయితే, ఒక రోడ్డు మెయిన్ రోడ్డుది సమస్య క్లియర్ అయింది. ఇక్కడ ఈ రోడ్డుది ఇక్కడ ఇక్కడ మెయిన్ రోడ్డు ఇక్కడ ఈ సమస్య పోయిందంటే ఆల్రెడీగా ముక్కాలు భాగం అయిపోతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అవుతుంది. ఫస్ట్ ఫేజ్ కింద ఆల్రెడీగా డెవలప్మెంట్ అవుతుంది. రెండు సెకండ్ ఫేజ్లో కాలువ అవతల ఎల్పి టూలో అక్కడ కూడా రోడ్లు వేసినాం, గ్రావెల్ రోడ్స్ వేసినాం. అక్కడ డ్రైన్స్ ఏం మొదలు పెట్టలేదు, అక్కడ డ్రైన్స్ ప్రాబ్లం లేదు అక్కడ. ఇక్కడ ఎల్పి వన్లో ఆల్రెడీగా అక్కడ కూడా అంతే, అక్కడ గ్రా గ్రావెల్ రోడ్లు వేసినాం. అక్కడ కూడా బుడగజంగాల కాలనీకి కోటి రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేసినాం. నందమూరి నగర్లో మన వార్డుకు సంబంధంగా అక్కడ కూడా రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినాం. ఇట్లా ఎక్కడ కూడా ఇప్పుడు జంట నగరాలు అనేది పేరుంది కదా, హైదరాబాదు సికింద్రాబాద్ ఎట్టనో why YS Nagar, Nandamuri Nagar అట్లా జంట నగరాలతో పోల్చుకొని మేము అభివృద్ధి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు. మా వార్డు నందు ఇంతకుముందు గత ప్రభుత్వంలో మనం అవుట్ పోస్ట్ పెట్టినాం. పోలీస్ స్టేషన్ కూడా అవుట్ పోస్ట్ ఉండి ఒక ఎస్ఐ గారు నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళు కూడా బాగా ఏ చిన్న సమస్య వచ్చినా కానీ అన్ని విధాలుగా చేసుకున్నారు. కాబట్టి అలాగే మా వార్డులో వాటర్ ప్రాబ్లం కానీ కరెంటు ప్రాబ్లం కానీ ఎటువంటిది లేదు అసలు. ప్రతి వీధిలో ప్రతి లైన్లో కరెంటు లైట్ వేసినాం, ప్రతి స్తంభానికి లైట్ వేసినాం. లైట్ వేస్తూ కరెంటు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంటు వాళ్ళు కానీ అటు మున్సిపాలిటీ వాళ్ళు కానీ మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ వారు కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాటర్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో లేదు అసలు, మాకు ఇబ్బందే లేదు వాటర్. Nandyala అంతా వాటర్ ఇబ్బంది జరిగినా కూడా మాకు వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్కు మాత్రం మా వార్డు వాటర్ సఫిషియెంట్గా ఉంటుంది అసలు. కరెంటు కానీ వాటర్ కానీ చాలా సఫిషియెంట్గా ఉంటుంది. వర్కర్లు కూడా అట్లే పనిచేస్తారు మాకు. మా వార్డులో ఫిట్టర్స్ కానీ హెల్పర్స్ కానీ చాలా బాగా పనిచేస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు, ఎందుకంటే కొత్త కట్టారు కాలనీ, ఇబ్బంది పడతారనే సంకల్పంతో వాళ్ళకు కూడా చెప్పిన, నేను ఒకటే చెప్పిన వాళ్ళకల్లా, అయ్యా మనం ఏం చేస్తామో ఏం కథనో, మనకు మాత్రం నీళ్లు మాత్రం కష్టంగా ఉండాలి, సమృద్ధిగా అదే కదా మనకు కావాల్సింది. అన్నం ఒక పూట అన్నం లేకున్నా పర్లేదు కానీ ఒక నీరు మాత్రం కష్టంగా ఉండాలి అనే సంకల్పంతో మున్సిపాలిటీలో కొట్లాడేసినా కానీ మనం మన మన శిల్పారవి గారి ఆధ్వర్యంలోనే ఏది నేను వాటర్ సమస్య కానీ ఎటువంటి సమస్య లేకుండా ఇక్కడ అన్నీ సమృద్ధిగా ఉంది అని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు డాక్టర్ రమ్యకృష్ణ. నేను ఇక్కడ వైఎస్ఆర్ నగర్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ ఏరియాలో ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఈ ఏరియాలో ఉన్న పాపులేషన్ వాళ్ళందరికీ సర్వీసెస్ ఇవ్వడానికి ఇక్కడ ఒక ప్రై ప్రైమరీ హెల్త్ సెంటర్ పెట్టారు. ఇక్కడ ఉన్న వచ్చే పేషెంట్స్ అందరికీ మేము సర్వీసెస్ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ అరవై అరవై రకాల ల్యాబ్ ల్యాబ్ టెస్టులు ఉన్నాయి. ఆ టెస్టులు ఏమన్నా అవసరమైతే అన్నీ చేయిస్తాము. నూట డెబ్బై రకాల మాత్రలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు స్టాఫ్ నర్సులు, ఒక ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్, ఒక డి ఒక డిఈఓ, ఎల్జిఎస్ పనిచేస్తున్నారు. ఇంకా ఆశాస్, ఏఎన్ఎంస్, ఫీల్డ్ స్టాఫ్ వీళ్ళంతా కలిపి ఈ ఏరియా మొత్తంలో ఈ హెల్త్ సర్వీసెస్ అన్నిటిని ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ మేము ప్రతి దాంట్లో ఫీల్డ్ వర్క్లో అందరూ ఆశాస్, ఏఎన్ఎంస్ వాళ్ళు కూడా ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ కూడా ఇక్కడ చేసుకొని ఏఎన్సీ సర్వీసెస్ కూడా ప్రతి నెల తొమ్మిది తొమ్మిదవ తేదీ ఏఎన్సీస్కి చెకప్ ఉంటుంది. మళ్ళీ ప్ర ప్రతి వారం గురువారం రోజు కూడా ఏఎన్సీస్కి చెకప్, యాంటీనేటల్ వాళ్ళు, ప్రెగ్నెన్సీ వాళ్ళందరికీ కూడా చెకప్స్, సర్వీసెస్, స్క్రీనింగ్ టెస్ట్లు అన్నీ ఇక్కడ చేపించి మాత వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాము. ఇంకా ఎవరైనా పేషెంట్స్ అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా ఇక్కడికి వచ్చి చూపించుకొని మీకు ఏదైనా సర్వీసెస్ అన్నీ మేము ఇక్కడ చేయగలిగిన ట్రీట్మెంట్ అంతా ఇక్కడ చేస్తాము. ఏదైనా ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ ఇంకా హయ్యర్ ట్రీట్మెంట్ అవసరమైన పేషెంట్స్కి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మేము జి గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేస్తాము. అన్ని సర్వీసెస్ అంతా ఇక్కడ చేస్తూ ఉంటాం. అందరూ కూడా ఈ సర్వీసెస్ అన్నిటినీ ఉపయోగించవలసిందిగా తెలియజేస్తున్నాము.